మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ముందుగా ఈ బోయవాడ బొడ్డెమ్మ వేడుకలకు వచ్చేసిన మహిళలందరికీ బొడ్డెమ్మ శుభాకాంక్షలు. మేము ఈ బొడ్డెమ్మ కార్యక్రమాన్ని మా పూర్వీకుల కాలం నుండి చూస్తున్నాము, ఇప్పుడు కొత్తగా కాదు. మాకు ఊహ తెలిసినప్పటి నుండి ఈ కార్యక్రమాన్ని చూడడం అనేది జరుగుతుంది. ప్లస్ ఈ బొడ్డెమ్మ కార్యక్రమాన్ని ఎందుకు జరుపుకుంటామంటే, ఎప్పుడు జరుపుకుంటామంటే మహాలయ అమావాస్య కన్నా ముందు రోజుల్లో పొలాల అమావాస్యకు మహాలయ అమావాస్యకు మధ్యలో జరుపుకోవడం జరుగుతుంది. ఒక రకంగా చెప్పాలంటే బొడ్డెమ్మను గౌరవంగా సాగనంపడం. ఎందుకంటే జ్యేష్ఠాదేవి బొడ్డెమ్మ అనేది జ్యేష్ఠాదేవిని కూడా ఒక రకమైన పద్ధతిలో సాగనంపి మహాలయ అమావాస్యలో గౌరీ మాతను ఆహ్వానించడం, అంటే లక్ష్మీ మాతను ఆహ్వానించడం అనేది జరుగుతుంది. ఈ బొడ్డెమ్మ కామన్ గా బతుకమ్మను ఎవరు ముత్తైదులు ఎత్తుకోవడం జరుగుతుంది. కానీ ఈ బొడ్డెమ్మను ఒక కన్నె పిల్లకి ఎత్తడం అనేది జరుగుతుంది. ఆమెకు ఒక సంవత్సరంలోపు వివాహం జరుగుతుందని మా అందరి యొక్క నమ్మకము. ప్లస్ ఆ విధంగానే మాకు జరుగుతూ ఉండడం జరుగుతుంది. దానిలో ఉంచిన గౌరమ్మను ఎవరికైతే సంతానం కలగదో వాళ్లకు వేయడం జరుగుతుంది. ఆ విధంగా కూడా సంతాన భాగ్యం కలుగుతుందని మా యొక్క నమ్మకం. బొడ్డెమ్మ ఒక రోజు మాత్రమే నిర్వహించడం జరుగుతుంది. బతుకమ్మ కార్యక్రమం లాగా నవరాత్రులు నిర్వహించడం జరగదు, ఒక రోజు మాత్రమే నిర్వహించడం. ప్లస్ అందరము కలిసి జరుపుకునే వేడుక. మేమందరూ మా బోయవాడ వాళ్ళందరం కలిసి జరుపుకునే వేడుక. ఎక్కడ ఉన్నా గానీ, ఏ అత్తవారింట్లో ఉన్నా గానీ ప్రతి ఒక్క ఆడపిల్ల ఈ బొడ్డెమ్మ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి సంతోషంగా జరుపుకోవడం అనేది జరుగుతుంది. ఈ బొడ్డెమ్మను బంతి పూలు కావచ్చు, నెక్స్ట్ గోరంట పూలు కావచ్చు, చామంతి పూలతోని పేరించడం జరుగుతుంది. ఈ బొడ్డెమ్మకు నువ్వులు, చక్కెర ప్లస్ చక్కెర పాలాలు, లడ్డు ప్రసాదాన్ని నివేదించడం అనేది జరుగుతుంది. అందరం పంచుకోవడం కూడా జరుగుతుంది. ప్లస్ ఇక్కడ నుండి వెళ్ళి ముందుగా ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి గారికి వారి యొక్క ఆశీర్వాదాలు తీసుకొని నేరుగా గోదావరి బట్టికి వెళ్ళి అక్కడ గంగమ్మను గౌరమ్మను చేసి, గంగమ్మను గౌరమ్మను చేసిన తర్వాత మా యొక్క పలహారాలు నివేదించిన తర్వాత దాంట్లో ఉన్న గౌరమ్మను తీసి ఎవరికైతే వేయాలనుకుంటున్నామో వాళ్ళము ముత్తైదులందరూ కలిసి వాళ్ళకు వేసిన తర్వాత ఈ బొడ్డెమ్మను గోదావరిలో నిమజ్జనం చేసిన తర్వాత యథావిధిగా మేము ఎక్కడైతే ఇది సెలబ్రేషన్ మొదలు పెట్టామో, ఎక్కడైతే మొదలు పెట్టామో అక్కడి వరకు వెళ్ళి మళ్ళీ ఆటపాటలతోని ఎవరి ఇంట్లోకి వాళ్లకు వెళ్ళడం అనేది జరుగుతుంది. ఇది ప్రత్యేకంగా మా ధర్మపురిలో మేము జరుపుకునే బోయవాడలో జరుపుకునే పండగ. మాకు ఆ లక్ష్మీ నరసింహస్వామి ఇచ్చిన వరంగా మేము భావించడం జరుగుతుంది.
అందరికీ బొడ్డెమ్మ శుభాకాంక్షలు. గత ఆనవాయితీగా కొన్ని సంవత్సరాల నుంచి మాకు ఊహ తెలిసినప్పటి నుంచి ఈ బొడ్డెమ్మ వేడుకల్ని ఘనంగా జరుపుకుంటున్నాము. మేము బొడ్డెమ్మను చివరి రోజు కొంచెం ఘనంగా మంచి వేడుకలతోని బొడ్డెమ్మను తరలిస్తుంటాము. దీని ద్వారా పెళ్లి కాని యువతికి ఎత్తిన వారికి పెళ్లి అవుతుంది. ఇవరకు అయింది కూడా, మాకు చాలా మందికి అయింది. పోయిన సంవత్సరం ఎత్తుకున్న అమ్మాయి కూడా పెళ్లి జరిగింది. ఇంకోటి గౌరమ్మని కాన్పు కాని అమ్మాయికి వేస్తాము, వాళ్ళకు కూడా కాన్పు అయింది. ఒకటి లడ్డు ప్రసాదమును చక్కెర పాలాలు, రెండు రకాల ఆహారాలు కలుపుకొని అందరికి పంచుకుంటాం మేమందరం ప్రసాదం. ఓన్లీ బంతి పూలు, గోరంట పూలు అంతే, వేరే ఏమేమి. ఎందుకంటే ఇది బొడ్డెమ్మ కదా, బతుకమ్మకైతే అన్ని రకాల పూలు వాడచ్చు. కానీ ఈ సంవత్సరం గౌరమ్మ నిలుపుకున్నాం, గౌరమ్మ గౌరీదేవిని నిలుపుకున్నాం.